ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం చెరుకుంపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 18వ వార్షిక కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. కుంకుమార్చన కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన అర్చకులు మరియు వారి నేతృత్వంలో వైభవంగా జరిగింది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచారకులు వెంకటబాబు కుంకుమ మరియు మహాలక్ష్మి అమ్మవారి ప్రతిమను ఉచితంగా అందజేశారు.
నారాయణ స్వాహ. ఓం నమో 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 నమస్కారం చేసుకుని చెప్పండి. శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మి ప్రీత్యర్థం శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మి చతుర్వింశతి నామాభిః శ్రీ వెంకటేశ మహిషి శ్రీ మహాలక్ష్మి అర్చన కరిష్యే.
చెప్పండి. వెంకటేశ మహిషి మహాలక్ష్మి
అస్య శ్రీ మహాలక్ష్మి చతుర్వింశతి నామ మంత్రస్య దక్షా ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ వెంకటేశ మహిషి
మంత్రస్య అనుష్టుప్ మహాలక్ష్మీ దేవత వెంకటేశ మహిషి
శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మీ ప్రీత్యర్థే
మహాలక్ష్మీ ప్రీత్యర్థే జపే వినియోగః ధ్యానం.
జపో వినియోగః ధ్యానం ఓం సర్వభూత
ఓం సర్వభూత
హితప్రదాయే నమః.
హితప్రదాయై నమః.
ఓం శ్రద్ధాయే నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం విభూత్యై నమః.
ఓం విభూత్యై నమః.
ఓం సురభ్యై నమః.
ఓం సురభ్యై నమః.
నమః. మిగతా చెప్పేటప్పుడు ఎవరో నేను మాట్లాడుకోమన్నాను మిమ్మల్ని. ప్రశాంతంగా ఉంటుంది.
ఓం ప్రకృత్యై నమః.
ఓం ప్రకృత్యై శ్రీమన్నారాయణుడు పాలకడలిలో శయించే సమయంలో భృగు మహర్షి వక్షస్థలంలో తన్నాడని చెప్పి ఆవిడ కొంచెం అలిగి భూలోకానికి వచ్చింది అమ్మ. అంటే వక్షస్థలం అంటే ఎక్కడ? ఆ నారాయణుడు వక్షస్థలం అంటే లక్ష్మీ నివసించేటటువంటి స్థలం. అంటే నేను నివసించే స్థలంలో భృగు మహర్షి తన్నుతాడా, నువ్వేమీ అని చెప్పి ఆయన మీద కొంచెం అలిగి భూలోకానికి వచ్చి మళ్ళీ ఆకాశరాజు గారి కుమార్తెగా పుట్టి మళ్ళీ పద్మావతిగా ఆ యొక్క శ్రీమన్నారాయణుడు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడిని పరిణయం చేసినటువంటి మహాతల్లి. అటువంటి మహాతల్లి పుట్టినటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున అమ్మవారిని మనం ఎవరైతే ప్రార్థిస్తారో వారందరికీ కూడా ఇంద్ర పదవి లభిస్తుందట. అందరూ నమస్కారం చేసుకుని చెప్పడం. ఇంద్రోవాచ వినపట్ల. నమస్తేస్తు మహామాయే.
నమస్తేస్తు మహామాయే.
శ్రీపీఠే సురపూజితే.
శ్రీపీఠే సురపూజితే.
శంఖచక్రగదాహస్తే.
శంఖచక్రగదాహస్తే.
మహాలక్ష్మీ నమోస్తు.
పెట్టారా బాయ్?
పెట్టారా?
ఇవి పెట్టారు.
లోగోలు పెట్టారా?
పెట్టారు.
పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. అగరబత్తులు వెలిగించి తీసుకురండి, వెలిగించి చూపించండి. తర్వాత కొబ్బరికాయ ఉంటే కొట్టుకురండి.